ఒక్క తెలుగు సినిమాకే కాకుండా భారతీయ సినీ పరిశ్రమకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో కీర్తి తెచ్చిపెట్టిన చిత్రం త్రిపుల్ ఆర్. ఎస్ఎస్ Rajamouli దర్శకత్వంలో Ram Charan, జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటించిన ఈ చిత్రం ఆస్కార్ సహా పలు అవార్డులు సొంతం చేసుకుంది. రిలీజ్ అయ్యి రెండేళ్లు గడిచినా ఈ సినిమా తాజాగా మరోసారి ట్రెండ్లోకి వచ్చింది. త్రిపుల్ ఆర్ సినిమా తెర వెనక విశేషాలు చెప్పేందుకు triple R behind and beyond పేరుతో ఓ డాక్యుమెంటరీ రాబోతోంది. తాజాగా ఈ ట్రైలర్ని రిలీజ్ చేశారు. ట్రైలర్ మొదట్లోనే త్రిపుల్ ఆర్ గురించి ఒక్క ముక్కలో చెప్పేశారు Rajamouli. కెరీర్లో ఇప్పటి వరకు పన్నెండు సినిమాలు చేసినా ఎప్పుడూ భయపడలేదు, కానీ త్రిపుల్ ఆర్ చిత్రం కోసం భయపడ్డా అంటూ జక్కన్న అన్నారు. అసలు ఇలాంటి ఐడియాను ఎలా కార్యరూపంలోకి తీసుకురావాలా అని ఆలోచించా. అసలు ఇద్దరూ పెద్ద హీరోలని ఒకే సినిమాలో చూపించాలనే కోరిక ఎప్పట్నుంచో ఉంది అంటూ Rajamouli అన్నారు. మరోవైపు తారక్, చరణ్ అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలో చాలా ఎక్సైట్ అయ్యామని, సెట్కొచ్చిన ప్రతిసారి ఓ రకమైన ఆసక్తి ఉండేదంటూ చెప్పుకొచ్చారు. చరణ్ అయితే ఈ సినిమా కోసం నా బెస్ట్ ఫ్రెండ్ తారక్తో కలిసి పనిచేయడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. తారక్ని చూసి చాలా జలస్ ఫీల్ అయ్యా అంటూ చరణ్ అన్నారు. మరోవైపు చరణ్ ఇంట్రడక్షన్ సీన్లో జంప్ గురించి ప్రత్యేకంగా చెప్పారు NTR. ఇలా టెక్నీషియన్లు అందరూ త్రిపుల్ ఆర్ సినిమా వెనుక ఉన్న కష్టాన్ని, సెట్లో అల్లర్ని ఇలా చాలా విషయాలు పంచుకున్నారు. ట్రైలర్లో ఎవరో ఏదో అంటుంటే జక్కన్న ఉన్నాడుగా చూసుకుంటాళ్లే అంటూ తారక్ చెప్పిన డైలాగ్ హైలైట్గా ఉంది. ఇలా మూవీ టీం అభిప్రాయాలతో పాటు ఆస్కార్ వేదికపై త్రిపుల్ ఆర్ క్షణాల్ని కూడా ట్రైలర్లో చూపించారు. ప్రత్యేకంగా నాటు నాటు పాట కొరియోగ్రఫీ చేసేందుకు ఎంత కష్టపడ్డామో చెప్పారు ప్రేమ్ రక్షిత్ మాస్టర్. డ్యాన్స్ ఉండాలి, ఫైట్లా ఉండాలి, స్టోరీ కూడా చెప్పాలి అనే విధంగా ఆ పాటని కొరియోగ్రఫీ చేసినట్లు ప్రేమ్ మాస్టర్ చెప్పారు. ఇందులో చేసిన ఫారెన్ యాక్టర్స్ కూడా త్రిపుల్ ఆర్ సినిమా షూటింగ్ గురించి చెప్పారు. ఇక ఆలియా భట్, అజయ్ దేవగన్లు కూడా ట్రైలర్లో తమకి ఇష్టమైన సీన్ల గురించి చెప్పారు. ఇక ఈ డాక్యుమెంటరీని ఎంపిక చేసిన పలు థియేటర్లో ఈ నెల ఇరవైన రిలీజ్ చేయనున్నారు.